Welcome to BNR Properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక అపార్ట్మెంట్లో 2 BHK flat సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, చాలా లగ్జరీగా ఉంటుంది. సో మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుందండి. నియర్ బై కూడా చాలా గ్రీనరీ ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. సో ఇది వచ్చేసి హాల్ అండి ఇది. సో హాల్లో మనకు ఫాల్ సీలింగ్ కానీ, కలర్స్ కానీ, లైటింగ్ కానీ చాలా బాగా ఇచ్చారండి. చాలా లగ్జరీగా ఉంటుంది. హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసారండి ఈ ఫ్లాటు. ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది మనకు కిచెన్లో కానీ బెడ్రూమ్స్లో కానీ. సో ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇది ఉప్పల్ మెట్రోకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకు ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు. సో మనకు విండో కూడా గ్లాస్ విండో ఉంటుందండి. ఇక్కడ స్లైడింగ్ డోర్స్ ఉంటాయి. సో ఈ డోర్స్ వల్ల వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగుంటుంది. సో ఓనర్ దగ్గరుండి ఈ కబోర్డ్స్ కానీ ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ చేయించుకున్నారండి. చాలా క్వాలిటీ చేయించారు. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది కిచెన్లో కూడా మనకు ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. నియర్ బై లొకేషన్ కూడా schools and colleges, hospitals, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. జస్ట్ 7 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో ఇది వచ్చేసి మనం బట్టలు ఆరేసుకోవడానికి వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. సో అక్కడ కూడా మనకు స్లైడింగ్ డోర్ ఇచ్చారు. సో ఇది హాల్ అండి ఇది. సో ఇవి వచ్చేసి బెడ్రూమ్స్ అండి. So left side bedroom, right side bedroom ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. సో మనకు రెండు బెడ్రూమ్స్కు రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్లో కూడా ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. Including system tables and fans అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో కూడా మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. సో వాష్రూమ్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉంటుందండి. చాలా కంజెస్టెడ్గా ఉండకుండా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా మనకు ఫుల్ కబోర్డ్స్ ఉంటాయి. దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు.
సో ఇది వాష్రూమ్ అండి. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి ఉప్పల్ దగ్గరలో ఉంటుందండి, హైదరాబాద్ ఉప్పల్లో ఉంటుంది. సో ఇది 910 SFT east ఫేసింగ్లో ఉంటుంది. ఒక హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో ఉంటుందండి. 4th ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి, చాలా లగ్జరీగా ఉంటుంది. కబోర్డ్స్ కానీ, వెంటిలేషన్ కానీ, మనకు లైటింగ్ కానీ, ఎయిర్ కానీ చాలా బాగుంటుందండి. సో అలాగే మనకు 24/7 security, CC camera, water facility, lift facility, అలాగే జనరేటర్ ఫెసిలిటీ. ఎప్పుడైనా పవర్ పోయినప్పుడు పవర్ బ్యాక్ కోసం జనరేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నదండి. సో టోటల్గా నియర్ బై లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. బస్ స్టాప్ కూడా దగ్గరలో ఉంటుంది. సో 58 lakhs చెప్తున్నారండి, 910 SFT. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి ఇది. 70-80% లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ఫ్లాట్ మీద. మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.